ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలం దేవుని యొక్క ప్రత్యక్షపు వాక్కును పరిశుద్ధ గ్రంథములో నుంచి ధ్యానం చేసుకుందాం రండి. యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనమును చదువుకుందాం. నేను వారి ప్రవర్తనను చూచి తిని వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం ప్రభు యొక్క ప్రత్యక్షపు వాక్కు మనకు అనుగ్రహించబడి ఉన్నది. యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం ద్వారా ప్రభు అంటూ ఉన్నాడు, నేను నేను వారి ప్రవర్తనను చూచి తిని అంటూ ఉన్నాడు. అవును, మన దేవుడు చూచుచున్న దేవుడు. మన దేవుడు ప్రతిదీ కూడా ఎరిగి ఉన్న దేవుడు. మన హృదయ అంతరంగములో ఆలోచన పుట్టకముందే మన భయము, మన యొక్క ఆందోళన, మన కలవరం, మన కన్నీరు, మన చింత అంతయు కూడా ఆయన ఎరిగి ఉన్న దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నాడు, నేను వారి ప్రవర్తనను చూచి తిని అని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఆయన ఆ అనుభవంలో ఏమి మరి సెలవిస్తూ ఉన్నాడు? నేను వారిని నడిపింతును, వారిని స్వస్థపరుతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును అంటూ ఉన్నాడు. అవును, ఈ ఉదయకాలం ఏ పరిస్థితులను బట్టి నీవు చింతిస్తున్నావో ప్రభువు నీ ప్రవర్తనను చూచి ఉన్నాను అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. నేను వారిని నడిపించెదను అంటూ ఉన్నాడు, వారిని స్వస్థపరిచెదను అంటూ ఉన్నాడు. ఎవరైతే దుఃఖిస్తూ ఉన్నారో వారిని నేను ఓదార్చెదను అంటూ ఉన్నాడు. కనుక దేవుని యొక్క వాక్కు శక్తి కలిగినది, జీవము కలిగినది, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. మాట తప్పిపోవడానికి ఆయన నరుడు కాదు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులైతే ఎన్నో విధాలుగా మాటలు మార్చేస్తూ ఉంటారు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాట తప్పని దేవుడు, మాట మార్చని దేవుడు, వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు. అవును, ఆయన నీ ప్రవర్తన చూచి ఉన్నాడు. ఈ రోజున ఏ కృంగుదలలో ఉన్నావో ఆయన అంటున్నాడు, నేను లేపి నేను నడిపిస్తాను, నీ వెన్ను తట్టి నేను నడిపిస్తాను కదా, నీ గమ్యాన్ని చేరుస్తాను అని అంటూ ఉన్నాడు. దుఃఖిస్తూ ఉన్నావా? ఆయన నిన్ను ఓదార్చెదను అని వాగ్దానం ఇస్తూ ఉన్నాడు ఈ ఉదయకాలం.
బలహీనత కలిగి ఉన్నావా? అనారోగ్యంతో ఉన్నావా? మానసికంగా వేదన పడుతూ ఉన్నావా? ఆధ్యాత్మికంగా కృంగిపోయి ఉన్నావా? లేక ఈ భౌతిక దేహంతో అస్వస్థత, అనేకమైన రోగాల చేత పీడింపబడుచు ఉన్నావా? ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ ఈ ప్రత్యక్షపు వాక్కు నీ కొరకే. ఆయన నిన్ను చూచి ఉన్నాను అంటూ ఉన్నాడు. నీ సమస్యను నేను ఎరిగి ఉన్నాను, ఆ సమస్య నుంచి నిన్ను విడిపిస్తాను, ఆ సమస్య నుంచి నేను నిన్ను బాగు చేస్తాను. ఎక్కడ కృంగి పడి ఉన్నావో అక్కడ నుంచి నేను నిన్ను లేపి నడిపించెదను, నిన్ను ఓదార్చెదను అని వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో ఎంతో మంది భక్తులు వారి అనుభవాల్లో దేవుడు వారి యొక్క ప్రవర్తనను చూచి ప్రతిస్పందించి వారి విషయములలో ఆయన కలుగ చేసుకొని వారిని ఓదార్చిన దేవుడుగా, వారిని ధైర్యపరిచిన దేవుడుగా, వారిని స్వస్థపరిచిన దేవుడుగా, వారి జీవితాల్లో ఆనందాన్ని, నెమ్మదిని, సమాధానమును అనుగ్రహించిన దేవుడుగా ఉన్నాడు. ఈ ఉదయకాలం ఆయన నీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి అనుభవంలో నీవు కూడా దేవుని వాక్కును బట్టి ధైర్యం తెచ్చుకో. చేయని నేరము, అవును, ఎంతో మంది నిందలు అనుభవిస్తూ ఉంటారు. వారు చేయని నేరమునకు ఎన్నో శ్రమలు అనుభవిస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఏ పరిస్థితికైనా ఆయన చాలినవాడు. ఆయన నిన్ను చూచుచున్న దేవుడు. హాగరు అయితే ఆయనకు చూచుచున్న దేవుడు అయ్యా అని పేరు పెట్టింది. అవును కదా, హాగరును చూచిన దేవుడు నిన్ను చూడడా? నీ సమస్య చూడడా? నీ కన్నీరు చూడడా? అవును, హాగరు లే అని ఆ యొక్క నీటి బుగ్గ దాహముతో కొట్టుమిట్టాడుచున్న ఆ కుమారుడు, వాడి పసివాడి చావు నేను చూడలేను అని వాడు ఏడుస్తూ రోదిస్తూ ఉన్నప్పుడు దూరముగా ఉంటుంది. ఆ సమయములో దేవుడు దర్శిస్తాడు. చూచుచున్న దేవుడు అయ్యా అని ఆయనకు పేరు పెట్టింది. ఈ ఉదయకాలం ఆయన నేను నీ ప్రవర్తనను చూచాను, నేను నిన్ను నడిపించెదను, నిన్ను స్వస్థపరిచెదను, దుఃఖించు వారిని ఓదార్చెదను అంటూ ఉన్నాడు. నీ హృదయంలో దేవునికి మొరపెట్టు. నీ హృదయంలో దేవుని సహాయం కొరకు ఆశ కలిగి, అయ్యా నీవు నన్ను నడిపించు, నన్ను లేవనెత్తు, నన్ను ధైర్యపరచు, నాకు ధైర్యం సరిపోవట్లేదు తండ్రి, నన్ను స్వస్థపరచు, నా ప్రతి బలహీనత నుంచి, ప్రతి పాపము నుంచి, ప్రతి మరి రోగము నుంచి ఆయన నిన్ను విడిపించి పరిశుద్ధునిగా మార్చే దేవుడు, విలువైన మరి బిడ్డగా మార్చే దేవుడు. ఆయన అంటున్నాడు, నీవు నా సొత్తు, విలువ పెట్టి నేను నిన్ను సంపాదించుకున్నాను, ఇంకెందుకు నీకు భయం? ప్రభు యొక్క ప్రత్యక్షపు వాక్కు నీకు అనుగ్రహించబడినది. ఈ దినచర్యను ప్రభుతోనూ ఆయన ప్రత్యక్షపు వాక్కుతోనూ ప్రారంభించి కొనసాగించు. ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాల్లో వారి ప్రవర్తనను చూచిన దేవుడవు, వారి కష్టమును చూచిన దేవుడవు, వారి కన్నీటిని చూచిన దేవుడవు. నేను వారిని నడిపించెదను, వారిని స్వస్థపరిచెదను, దుఃఖించు వారిని ఓదార్చెదను అని ఉదయకాలం నీవిచ్చిన శక్తి కలిగిన ప్రత్యక్షపు వాక్కును బట్టి, వాగ్దానమును బట్టి మేము నమ్మి నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. ఈ మాటలు విన్న నీ బిడల హృదయాలలో నీ కార్యాన్ని జరిగించండి. తక్షణమే వారిని విడుదలను, నెమ్మదిని, ధైర్యమును ప్రభువా నీ బిడలకు అనుగ్రహించండి. ఈ దినము ఏ పరిస్థితిలో కృంగి ఉన్నారో ప్రభువా నీవు చూచి ఉన్న దేవుడవు, హాగరును చూచిన దేవుడవు, నీ బిడలను కూడా చూచి ఉన్న దేవుడవు. నేను నడిపించేదను. ఎక్కడ ఆగిపోయారు, ఎక్కడ నిలిచిపోయారో వారిని నీవే ముందుకి కొనసాగించండి. అయ్యా, ఎక్కడ అస్వస్థత పడ్డారో అక్కడ మీరు స్వస్థపరచండి. ప్రభువా, ఎక్కడ ఏ పరిస్థితులను బట్టి కృంగిపోతూ కుమిలిపోతూ ఉన్నారో వారిని మీరే ఓదార్చండి. తండ్రి, నీ ఓదార్పు మాకు ధైర్యాన్ని ఇస్తుంది, నెమ్మదినిస్తుంది, బలాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది. ఇటువంటి కృపతో నీ బిడలను నింపమని యేసయ్య పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.